చేసినాడు చూడు అందరికి బంధువులే మన కండగుంటారంట కడుపు చల్లకుండా. ఏ కష్టమని కబురంపితే కళ్ళ ముందుంటాడు.
We want Palakurthi Tikkareddy గారి నాయకత్వం, పాలకుర్తి తిక్కారెడ్డి గారి నాయకత్వం, పాలకుర్తి తిక్కారెడ్డి గారి నాయకత్వం, పాలకుర్తి తిక్కారెడ్డి గారి నాయకత్వం. ఆలోచించాలి, ఆలోచించాలి.
నేనే ఇక్కడ క్యాండిడేటు అని చెప్పి ప్రజలు కార్యకర్తలు భావించారు. అయితే నిన్న ఊహించినటువంటిగా మా పార్టీ లిస్టులో ఒక వైఎస్ఆర్సీపీ కోవర్టుకు టికెట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రజలు కార్యకర్తలు మమేకమై ఈరోజు మేము ఆత్మీయ సమ్మేళనం చేస్తే కొన్ని వేలాది మంది కార్యకర్తలు నాలుగు మండలాల నుంచి వచ్చారు. మేము చంద్రబాబు గారికి కోరుకునేది ఏమంటే, మీ నిర్ణయాన్ని ఒక్కసారి పునః పరిశీలించండి, సర్వే చేయించండి, మేము గెలుస్తామంటేనే మాకు టికెట్ ఇవ్వండి. కనీసం ఏజెంట్లు పెట్టుకోలేని వాడు, కనీసం గ్రామాలలో తన పేరు కూడా తెలియని వాడు, తన గ్రామాల్లో ఏ గ్రామంలో కూడా పేరు కూడా తెలియదు, అటువంటి మనిషికి టికెట్లు ఇస్తే మనం ఎట్లా అధికారంలోకి మనం అధికారంలోకి రావాలి అని అంటే ఎమ్మెల్యేలు గెలవాలి. ఎమ్మెల్యేలు గెలవాలంటే ప్రజలు మనల్ని నమ్మాలి. ఈ తిక్కారెడ్డిని మీరు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాం. మీరే అన్నీ నా భుజస్కంధాలపైన వేసుకున్నాం. కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం నా పైన బుల్లెట్ల వర్షం కురిసినా మేము అదరలేదు, బెదరలేదు. ఒక కాలు అనేది మాకు ఇబ్బంది అయింది. అయినా చంద్రబాబు గారికి మనం కోరుకునేది ఏమంటే, మీ చుట్టూ బ్రోకర్లు ఉన్నారు, వాళ్ళని గమనించలేకపోతే పార్టీ చాలా ఇబ్బంది పడుతుంది. బ్రోకర్లను వెంటనే మీరు గమనించి గుర్తించి మాకు పునఃపరిచి కర్నూలు జిల్లాలో టికెట్లన్నీ మళ్ళీ పరిశీలించండి. గెలిచే వాళ్ళ టికెట్లు ఇవ్వండి, మీరు ముఖ్యమంత్రి అవుతారు. మీరు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది. మనం ఈ రోజున ఎవడో సర్వే వాళ్ళు వస్తే అందరు ఎక్కడనో బీహారు, యూపీ నుంచి పీకే అని, కేపీ అని, పీకే టీంలని వస్తే మనం ఎక్కడి నుంచి వస్తాయి? ఎవడు వీళ్ళు? యాభై వేలు ఐదు లక్షలకు అమ్ముడు పోయేటోళ్ళు ఆ వీళ్ళు మనకు మీకు చెప్పేది, మా చరిత్ర రాసేది, మా రాత రాసేది ఎవడు ఈ రాబిన్ శర్మ? అందరూ డబ్బులు కమ్ముడు పోతా ఉన్నారు. నేను నా సాక్ష్యాలతో సహా మీ దగ్గరకు వస్తా. నీకు ఎవరిని కావాలంటే వాడిని ఇట్లన్నా రాస్తారు, అట్లన్నా రాస్తారు. ఎవడో ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు మా రాజకీయ నేతలు తలరాతలు రాస్తే మళ్ళీ ప్రజలు మన రాత ఎట్లా రాస్తారు మీరు ఆలోచించేయండి. కాబట్టి లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ఎవరో ఈ బ్రోకర్లు గుర్తించి మళ్ళీ మీరు పునఃపరిశీలించి మనం అధికారంలోకి రావాలి. ప్రజలు ఈరోజు మన పక్షాన ఉన్నారు, కానీ వాళ్ళకు సరైన క్యాండిడేట్ని ఇస్తే గెలిపిస్తారు. కాబట్టి మంత్రాలయం నియోజకవర్గంలో నా అభ్యర్థిత్వాన్ని పునఃపరిశీలించండి అని చెప్పి రెండు వందల ముప్పై ఏడు బూతుల నుంచి, నాలుగు మండలాల నుంచి, మొత్తం వంద గ్రామాల నుంచి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.